பல்லாயிரத்தாண்டு பலகோடி நூறாயிரம் பல்லாண்டு தின்னோள் மணிவண்ணா உன் சேவடி செவ்விய திருக்காட்பு அடையோ மோடன் நின்னோடும் பிறவின்னிராயிரம் பல்லாண்டு வடிவாய் நின் மலமார்பனில் வாழுகின்ற மங்கையம் பல்லாண்டு வடிவார சோதவலத்துறையும் சுடராஜியும் பல்லாண்டு படைபோர் புக்கு முழங்கும் அப்பாஞ்ச சென்னையம் பல்லாண்டே. రామానుజార్య దివ్యాజ్ఞ వర్ధతామవివర్ధతాం. రామానుజార్య దివ్యాజ్ఞ దివాసురఉజ్వల దిగంధవ్యాపిని.
So it's a good journey. మనందరికీ మొత్తం 12 రోజుల జర్నీ. 6వ తారీఖు నాడు మనం బయలుదేరాం. అటు ముక్తినాథ్, ఇటు బద్రీనాథ్. కొంతమంది ఇటు 12వ తారీఖున బయలుదేరారు. వాళ్ళకి 6 రోజుల జర్నీ. బద్రీనాథ్ని దర్శనం చేసుకుని ఇప్పటిదాకా చేరిన వాళ్ళంతా సేఫ్గా చేరారు.
జై శ్రీమన్నారాయణ.
That is great thing. చాలా సంతోషం. మీ అందరికీ కూడా మంగళాశాసనాలు. ఇక్కడి నుంచి తర్వాత మళ్ళీ మన ఆన్ గోయింగ్ జర్నీ రకరకాలుగా ఉండొచ్చు. ఈవేళ మధ్యాహ్నం అహోబిల స్వామి బయలుదేరుతున్నారు. బహుశా వారు 1 గంటకి ఎన్నికో బయలుదేరుతారు అనుకుంటారు. 3ంటికో 5ంటికో మేము బయలుదేరుతాం. మిగతా వాళ్ళకి మీ మీ సౌకర్యాన్ని బట్టి ఎలా ఎలా మీకు పైన ప్రయాణపు వసతి వ్యవస్థ చేసి ఉన్నారో దాన్ని బట్టి మళ్ళీ బయలుదేరి క్రమంగా మళ్ళీ మీరందరూ కూడా అక్కడికి మళ్ళీ హైదరాబాద్ చేరితే అక్కడి నుంచి మనకి ఒక యాత్ర ముగిసినట్టు. Almost now this is over. The yatra is almost complete. But still here మీకు ఇంకా ఎవరైనా ఇక్కడ ఉండి మీకు ఇక్కడ లోకల్గా ఏమైనా చూద్దాం అనుకుంటే you can have so many places రిషికేశంలో. అటు గంగా నదిని దాటి అటుపక్కకి వెళితే అక్కడ గీతాశ్రమం అని, పరమార్థ నికేతనం అని ఇలాంటి చాలా పెద్ద పెద్ద ఆశ్రమాలు ఉన్నాయి. వాటిని చూడొచ్చు. పక్కన హరిద్వార్ ఉంది. హరిద్వార్ is a పెద్ద యాత్రా స్థలం యాక్చువల్గా. అసలు ఇదివరకు రోజుల్లో బదరికాశ్రమానికి రావడానికి ఋషికేశ్ ఉండేది కాదు. హరిద్వారం నుంచే అటు టెహరీ, గడ్వాల్, శ్రీనగర్ అలా వెళ్ళేవాళ్ళు యాత్ర. తర్వాత తర్వాత ఈ ఋషికేశ్ కొంచెం ఫేమస్ అయిందనమాట. మన పెద్ద స్వామివారు వెళ్ళే మొదట్లో it was only Haridwar which was very very famous place. Actually మనకి కుంభమేళా అని జరుగుతూ ఉంటుంది కదా ఏడాదిలో ఒకసారి, ఒక్కొక్కసారి 2-3 ఏళ్లకు ఒకసారి లేదా 6 ఏళ్లకు ఒకసారి కుంభమేళా జరుగుతూ ఉంటుంది. There are few places, Ujjain, Haridwar, Prayag, Nashik అనుకుంటారు బహుశా. అలాగా there are 4 important places where there is a Kumbh Mela. ఆ కుంభమేళ అంటే మన దగ్గర పుష్కరాల్లాగా అనుకోండి. But during that Kumbh Mela crores of people will come and take a bath. Mostly that happens during Magha Mas. మాఘమాసంలో జరుగుతుంది. మన సమతా కుంభం జరిగేది ఇక్కడ, ఈ కుంభమేళా జరిగేది రెండు almost same time. All through the Maghamasam the Kumbh Mela will be there. This year it's going to happen in Prayagraj. ఇప్పుడు ఇక్కడ హరిద్వారంలో వెళ్తే there are thousands of acres of land where they allocate some piece of land to each mutt and they provide some shelter also, where they can provide food and stuff to the people who are coming there. అట్లాగా వసతులు చేయొచ్చు. యజ్ఞాలు చేసేవాళ్ళు యజ్ఞాలు చేస్తారు, కథలు చెప్పేవాళ్ళు భాగవతాన్ని కథలు చెప్తారు, రకరకాలుగా జరిపిస్తూ ఉంటారు అనమాట. భజనలు చేసేవాళ్ళు భజనలు చేస్తుంటారు. సో కుంభమేళ అంటే ఆ హరిద్వారంలో ఇప్పుడు మనం వెళితే రోడ్డుకి ఇటు అటు బస్సెస్ ఉంటాయి ఇప్పుడు, కానీ ఆ టైంలో బస్సెస్ ఉండవు. అవంతా కూడా మొత్తం ఆశ్రమాలు ఉండడా వేసుకోవడానికి వీలుగా దాన్ని రెస్ట్ చేసి ఇస్తారు. So people in crores during that Kumbh Mela will come there, have dip in the waters and they get the blessings, and that is how they spend the time. ఈ ఏడాది రేపు మాఘమాసంలో it is happening in Prayagraj.
ఒకసారి మనం అక్కడ కూడా వెళ్ళి హరిద్వార్ కూడా ఒకసారి చూసి రావచ్చు, మనకి టైం ఉంటే, ఇంకా ఓపిక కూడా ఉంటే. చాలా మందికి ఇక్కడికి వచ్చేటప్పటికే కొంచెం ఒళ్ళు కొంత సెట్ అయి ఉండొచ్చు. రాత్రి తీసుకున్నటువంటి రెస్ట్ వల్ల probably you might have recovered a bit, right? అంచేత if you have time and energy, you can go once to Haridwar, just have a darshan of what is there and how, and just can come back. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి ఈ ఋషికేశంలో అన్నమాట. So anyway, you are safe here. జాగ్రత్తగా ఇక్కడ దాకా చేరారు. ఇక్కడి నుంచి మిగతా యాత్ర కూడా జాగ్రత్తగా చేసి మన మన ప్రాంతాలకు చేరదాం. మళ్ళీ if time permits, we will see you all during Chaturmasya. Right?
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
Jai Srimannarayana.